Presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. నేను ఆపద్బాంధవుడు సినిమాలో Aura Ammaka Chella అనే పాట తాలూకు స్వరాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది లాస్ట్ భాగం, ఇది నాలుగో భాగము. ఇది మీకు ఒకటో స్థితిలో రెండేళ్ల సజ్జమంతో నేర్పిస్తున్నాను. ఇది అభేరి రాగంలో ఉందని మీకు ఆరోహణ అవరోహణ మొదటి భాగంలో చూపించాను. దాన్ని ఫాలో అవ్వండి. స్వరస్థానాలు కూడా దాంట్లోనే చూపించాను. ఓన్లీ గాంధారం తప్ప మిగతావి అన్నీ ఇది ఇది మిగతా స్వరాలన్నీ సంపూర్ణంగా ఉంటాయి, అంటే నిండు స్వరాలు వస్తాయి. ఇది ఔడవ సంపూర్ణ రాగం అనుకుంటాను. అంటే ఒక ఒక ఆరోహణలో ఐదు స్వరాలు, ఆరు స్వరాలు, అవరోహణలో మాత్రం ఏడు స్వరాలు ఉంటాయి. ఇది ఔడవ సంపూర్ణ రాగం, అభేరి రాగం. అయితే దీన్ని మీకు రెండేళ్ల సజ్జమంతో నేను నేర్పించే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఈ నాలుగో భాగంలో మేల్ అండ్ ఫీమేల్ వాయిస్ ఇద్దరు రెండు రెండు ఇద్దరు కలిసి బాలుడా గోపాలుడా గోపాల బాలుడా తెలిపేది ఎలా ఎలా చాంగు బాల అని వస్తుంది. ఎట్లా అంటే పాప పామ బాలుడా అయినా ఆల్రెడీ ఇది ఒక ఒక పాట మధ్యలో వస్తుంది. ఇది పాలుడా గమ పాప పమ గమ పసని గోపాల పాగమ బాలుడా సగ గమ మమ్మ తెలిపేది ఎలా ఎలా గగా స స ఎలా ఎలా నీ నీ స స స. దీని తర్వాత ఫ్లూట్ బిట్ వస్తుంది, అది కూడా ఆల్రెడీ మీకు చెప్పాను.
పని సగ సని పని సగ సని దీన్ని అలా వస్తుంది. తర్వాత దీని తర్వాత Aura Ammaka Chella వస్తుంది. తర్వాత ఆలమంద మేల్ వాయిస్లో ఆలమంద కాపరిలా కనిపించలేదా ఆనందలాల గమపస సని కాపరిలా గమపస ఆలమంద కాపరిలా సని నిస నిసాని కనిపించ పామమా లేదా గమ గమ పని పమగ ఆనందలాల ఆనందలాల ఆల ముందు కాలుడిలా గమ పని ఆల ముందు ఆల ముందు పని ని ని ప కాలుడిలా పని పసాని. ఇది బాలుడిలా కాలుడిలా అది ఏది అర్థం కాలేదు, దయచేసి ఏమన్నా తప్పు ఉంటే మీరు సెర్చ్ చేసుకోగలరని మనవి. పని పసాని అనిపించ పామమా లేదా ఆనందలీల గామ గమ పని పగాగా ఆనందలీల ఆనంద గమ పని ప అలా వస్తుంది. గాగా లీల వేలితో కొండను ఎత్తే వేలితో కొండను ఎత్తే స స స ప ప ప ని ని ప స స స ప వేలితో ప పని కొండను ని ప ఎత్తే స స స ప కొండంత పాని ని ప స స స ప కొండంత పాని ని ప వేలు పెట్టే పాని ని ప వేలు పెట్టే ద ప మ ప ద స ద ప మ ప ద స ద ప మ ప ద స ఆనంద ద ప ప ల ల తులసి దళానికే ప ప ప గ గ పైన వస్తుంది. రి గ రి స రి గ రి స దళానికే రి గ రి స పైన వస్తుంది. తేలిపోయి సరిరి నిసస సరిరి తేలి నిసస పోయి తూన పోయి తేలిపోయి తూనటే తూగునటే తేలిపోయి తూగునటే పసని పమగ తూగునటే గమ గమ పని పాప బాలుడా గోపాలుడా మా పాప బాలుడా గమ. ఇది ఆల్రెడీ ఒకసారి దగ్గర పైన వచ్చింది, మొదట్లో నేర్చుకున్నాం. తర్వాత తెలిసేది ఎలా గోలుడా గోపాలుడా గోపాల బాలుడా గోప గమ పసని పామ గమ పసని పామ గమ బాలుడా తెలిసేది సగ గమ మమ్మ తెలిసేది సగ గమ మమ్మ గగ సస నీ స స చాంగుబల తెలిసేది ఎలా ఎలా నీ స స చాంగుబల. ఇంతవరకు ఈ భాగం ముగిస్తున్నాను. ఇది నాలుగో భాగం. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరు కొత్తగా చూస్తున్నారు వారట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనం చేసుకుంటూ మరో వీడియోతో ఈ పాట మన ఛానల్ ద్వారా ఒక అభిమాని కోరుకున్నాడు కాబట్టి నేను ఈ పాటను నేను మీకు అందించాను. ఇంకా ఉన్నాయి ఈ పాటలు, చేస్తాను, ఒక్కొక్కటిగా చేసి మీకు అందిస్తానని మనవి చేసుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.